అన్న, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మూడు ప్రధాన పార్టీలు పోటీ చేయడానికి సిద్ధమైనవి. ఎవరు గెలిచే అవకాశాలు ఉంటాయి?
తప్పకుండా సునీతమ్మ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మేము బీజేఆర్ నగర్లోనే మా వాళ్ళు ఉంటారు, అందరం మేము కూడా అక్కడే ఉంటాం.
ఉమ్, ఓకే.
ఇక్కడ ఏ గల్లీ పోయినా ఏ గల్లీలో చూసినా సార్ లేకుంటే మాకు ఇబ్బంది అయింది, కేసీఆర్ ఉన్నప్పుడు మాకు అన్ని పథకాలు వచ్చినాయి, మాకు ఇప్పుడు ఇక్కడ రోడ్లు చక్కగా లేవు, ఇప్పుడు వాళ్ళ రోడ్లు బాగాలేవు, రెండు రోజులకు ఒకసారి నల్లు వస్తుంది, బయటికించి ఇరవై ఐదు రూపాయలు పెట్టుకొని కొనుక్కోవాల్సి వస్తుంది అని చెప్పడం జరుగుతుంది.
ఉమ్, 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 ఉమ్. అంటే హైడ్రా లాంటి ఏమైనా ఇంపాక్ట్ ఉంటాయా?
తప్పకుండా ఇంపాక్ట్ ఉంటుందండి.
ఆ,
ఎందుకంటే షేక్పేట్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ పేరుకే కానీ ఇక్కడ అన్ని స్లమ్స్లే ఉన్నాయండి.
ఉమ్, ఉమ్,
ప్రతి ఈ ఏ స్లమ్లో పోతే మ్యాక్సిమం వాళ్ళకు అన్ని పట్టాలు లేకుండా నోటరీలే ఉన్నాయి.
ఆ, ఆ,
వాళ్ళకు ఆ బుగులు ఉంది లోపల, ఎప్పుడు వచ్చి హైడ్రా గులో కొడుతుంది అని ఆ భయంతో వాళ్ళు మేము ఎందుకు రేవంత్ రెడ్డిని తేయగలిగి తెచ్చినాం, మాకు తప్పు అయిపోయింది, సార్ని బొడగొట్టుకొని చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఈయన ఎప్పుడు పోతే మాకు అప్పుడు ఆ దరిద్రం పోతుంది అన్న ఆలోచనలు ఉన్నారు వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
నవీన్ నిలబడని, ఎవరన్నా నిలబడని, ఎవరు ఏడనన్నా ఓటేసి శ్రీశైలం యాదవ్ గారు ఆ మాట చెప్పిర్రు.
ఉమ్. అంటే తండ్రే మద్దతు ఇవ్వలేదా?
మద్దతు ఇయ్యాలని నేను అంటలేను, ఆ మాట తను చెప్పిండు అని చెప్తున్నా.
ఆ,
యూట్యూబ్లోనే వస్తుంది, అన్ని పార్టీలలో ఉన్నారు మా వాళ్ళు అని చెప్పిండు.
ఉమ్,
ఇక మనం దానికి నిదర్శనం ఇంకేం కావాలి?
ఉమ్,
జనాలు అందరూ ఎటున్నారు అన్నది ఆయన కూడా తెలిసిపోయింది, అందరు బీఆర్ఎస్ వైపే ఉన్నారన్న ఉద్దేశంతో ఆ వీడియో ఉంది.
ఉమ్,
నేను వీడియో నేను నిన్న చూసినది.
ఉమ్. ఏ రెండు పార్టీల మధ్యలో పోటీ ఉండే అవకాశాలు ఉంటాయి?
ఖచ్చితంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యలోనే ఉంది.
ఉమ్, ఉమ్,
నాకు తెలిసేది బీజేపీ అయితే ఎక్కడ కనిపిస్తుంది శూన్యం, జీరో.
శూన్యం. ఉమ్. కిషన్ రెడ్డి ఇక్కడ ఎంపీగా ఉన్నాడు, కేంద్రంలో మినిస్టర్గా ఉన్నాడు, ఏం ఇంపాక్ట్ ఉండదు అనేది?
నేనేమంటున్నా సున్నా.
ఆ,
ఎన్ని సున్నాలు పెడితే అంత మంచిగా వాళ్ళకి.
అదే.
వాళ్ళకైతే ఇక్కడ ఒక్క జెండా లేదు, వాళ్ళకు ఒక కండువా వేసుకొని తిరిగినోని చూడలే, ఇప్పటిదాకా వచ్చి ఓటు అడిగినోని చూడలే.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
బీజేపీ సున్నా. వాళ్ళకు దరిద్రం ఉంది రెండు, లక్ష్మణ్ అని కిషన్ రెడ్డి గారు రెండు దరిద్రాలు.
ఉమ్,
ఆ దరిద్రం ఉన్నసేపు వాళ్ళ బతుకులు అంతే.
ఉమ్,
ఎట్టి పరి ఎట్టి పరిస్థితుల ఇక్కడ బీజేపీ ఉండే అవకాశమే లేదు.
ఉమ్,
ఏ ఏ ఏ ప్రాంతం వాళ్ళైనా కూడా ఒకటే చెప్తున్నారు, బీఆర్ఎస్ సర్కారే రావాలి, మాగంటి గోపీనాథ్ గారిని గెలిపియాలి.
ఉమ్, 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 ఉమ్,
నవంబర్ పదకొండవ తారీఖు రోజు అందరు కారు గుర్తుకు ఓటేస్తాం, పొద్దుగాల ఎనిమిది గంటలకు పోయి చెప్పడం జరిగింది.
ఉమ్,
వాళ్ళందరూ
ఉమ్,
ఏ గల్లీకి పోదు ఒకటే మాట, కారు గుర్తుకేస్తాం, కారు గుర్తుకేస్తాం.
ఉమ్. అంటే వారు వన్ సైడే అంటారు మొత్తం.
వార్ వన్ సైడే.
ఆ.
షేక్పేట్లో మెజార్టీ వచ్చిందంటే జూబ్లీహిల్స్లో మేము ఖచ్చితంగా యాభై నుంచి లక్ష మెజార్టీ తోటి ఇక్కడ గెలుస్తారు.